పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక రాముని గుండాలపైన గత 5 రోజుల కిందట వెలిసిన హనుమాన్ విగ్రహం గత 3 రోజుల కిందట ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఈ ప్రాంతాన్ని సందర్శించి వెంటనే టూరిజం అభివృద్ధి చేయాలని చెప్పడం చాలా సంతోషంగా ఉందని కాంగ్రెస్ నాయకులు మహంకాళి స్వామి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ,
5 రోజుల క్రితం రాముని గుండాల పైన స్వయంభుగా శ్రీ హనుమాన్ కూడా ఈరోజు ఇక్కడ వెలవడం జరిగింది. గౌరవ రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారు గత 3 రోజుల క్రితం వచ్చి ఈ ప్రాంతాన్ని సందర్శించి ఇక్కడ రాముడు నడిచిన నేల, హనుమంతుడు ఈ ప్రాంతం అంతా కలియాడిన నేల, ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని టూరిజం పరంగా అభివృద్ధి చేయాలని ఇక్కడికి వచ్చిన రోజే వెంటనే ఎమ్మెల్యే గారు దీని మీద దాదాపుగా 3 కోట్ల రూపాయలతోటి పెద్ద ఎత్తున ఈ ప్రాంతాన్ని అంతా కూడా టూరిజం ప్లేస్గా చేసి ఇక్కడ స్వయంభుగా వెలిసిన హనుమాన్ గారికి పెద్ద ఎత్తున దాదాపుగా 125 అడుగుల పొడవు విగ్రహం ఇక్కడ పెట్టించి భక్తులందరికీ ఈ ప్రాంతాన్ని అందుబాటులోకి తీసుకురావాలనే ఆలోచనతోటి గౌరవ ఎమ్మెల్యే గారు ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని ప్రకారం వారి ఆదేశాల మేరకు నిన్నటి నుంచి దాదాపుగా ఒక 4 జేసీబీలు, 2 ట్రాక్టర్లు పెట్టించి ఈ ప్రాంతం అంతా కూడా చదును చేస్తా ఉన్నాం. ఎమ్మెల్యే గారు కేవలం 10 రోజుల వ్యవధిలోనే ఈ ప్రాంతాన్ని అంతా కూడా క్లీన్ చేయించేసి ఇక్కడ పెద్ద ఎత్తున ప్రజలకు అన్ని సౌకర్యాలు ఉండేటట్టు అందరికీ అందుబాటులోకి వచ్చే విధంగా ఈ ప్రాంతాన్ని అంతా తీర్చిదిద్దాలనే సంకల్పంతో గౌరవ జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళతోటి మాట్లాడి ఈ ప్రాంతాన్ని అంతా కూడా వెంటనే క్లీన్ చేయించి ఇక్కడ ఒక 3-4 కోట్ల రూపాయలు కేటాయించి ఈ ప్రాంతం అంతా కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయించాలనే ఆలోచనతోటి వారు ముందుకెళ్తున్న తరుణంలో ఇప్పుడు గత 3 రోజుల నుంచి కూడా మేము కానీ, బజరంగ్ దళాలు కానీ, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కానీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ రోజు ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాలన్నీ చేస్తా ఉన్నాం. ఈ రోజు మంగళవారం సందర్భంగా దాదాపుగా ఉదయం నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 1000 మంది భక్తులు వచ్చి ఇక్కడ ఆంజనేయ స్వామికి పూజలు చేసి వెళ్తా ఉన్నారు. స్వయంభుగా వెలిసిన ఆంజనేయ స్వామి తను ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా సుభిక్షంగా, ఈ ప్రాంతాన్ని సుభిక్షంగా ఉంచి ప్రాంత ప్రజలందరినీ కూడా మంచిగా ఉండేటట్టు దీవించి ఆశీర్వదించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ ప్రాంతాన్ని పెద్ద ఎత్తున సుందరంగా తీర్చిదిద్ది పెద్దగా ఈ టూరిజం ప్లేస్గా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరు కూడా దాతలు కూడా ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. Thank you, ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో అయోధ్య రవి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.